నేను అడిగాను మీ ఊరి వాళ్ళను, ఏ ఊరికి వెళ్ళినా ఆ ఊరు గురించి తెలుసుకుంటా, ఏం మాట్లాడాలి ఈ ఊళ్ళో అని అడిగితే నలుగురితో మాట్లాడాను నేను. ఈ నలుగురితో మాట్లాడినప్పుడు నలుగురు చెప్పిన ఒక ప్రధానమైన విషయం ఉన్నది. ఆ ప్రధానమైన విషయం ఏమిటంటే, ఒక ఇరవై ఏళ్ల కిందట ముప్పై ఏళ్ల కిందట తెల్ల కళ్ళు తాగితే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అంటే ఇరవై ఏళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళ వయసున్న వాళ్ళ పిల్లలు అమ్మా తాగకు, నాయన తాగకు, తాగి లొల్లి చేయకు అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మా ఊర్లో ఏం నడుస్తుందంటే పదిహేను ఏండ్లోడు, పద్దెనిమిది ఏండ్లోడు, ఇరవై ఏండ్లోడు, ఇరవై రెండు ఏండ్లోడు ఫుల్లుగా తాగి గంజాయి తాగి తల్లిదండ్రులు కొడుతున్నారన్నా కాస్త ఈ విషయం చెప్పండి మీరు సభలో అని చెప్పారు. ఇది చాలా అన్యాయమైన విషయం. నేను ఇక్కడ ఉన్న యూత్కు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఊళ్ళో పన్నెండు వందల నుంచి పదిహేను వందల ఓటింగ్ ఉన్న చోట అరవై శాతం అంటే దాదాపు ఇక్కడ ఈ ఊళ్ళో ఒక ఆరేడు వందల మంది యువకులు ఉంటారు. ఏ గ్రామానికి పోయినా ఇదే కంప్లైంట్ వస్తున్నది. ప్రతి గ్రామానికి గంజాయి. telangana వచ్చిన తర్వాత ఇప్పుడు మేము మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, కోదండరామ్ సారు మేము telangana ఉద్యమంలో సంధ్యక్క మేము అందరం చాలా గ్రామాలు తిరిగాం. ఈ గ్రామాలు తిరిగి ఉపన్యాసాలు ఇచ్చాం. ఇరవై ఏళ్ళుగా telangana కోసం పనిచేశాం. telangana రాకముందు telangana ఎట్లుండే, telangana వచ్చిన తర్వాత telangana ఎట్లా ఉంది అంటే, telangana వచ్చిన తర్వాత తాగుబోతుల telangana చాలా ఎక్కువగా మారింది. ఇప్పుడు ఇది ఒకప్పుడు చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. ఒకప్పుడు ఉద్యమాలు ఉండేవి, విప్లవాలు ఉండేవి, పోరాటాలు ఉండేవి. C P M party, C P I party, C P M M L party, People's War party, రకరకాల పార్టీలు ఉండేవి. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు కూడా ఆ పార్టీలలో విలువలున్న నాయకులు ఉండేవాళ్ళు. గ్రామాల్లో మంచి చెడు ఏమిటో చూసి ఎవడైనా చెడు పని చేస్తే వెంటనే ఆ చెడు పని చేసిన వాడిని వాడిని ఎట్లా మార్చాలని ఆలోచించేవాళ్ళు. అప్పటికి వినకపోతే కాస్త విప్లవ పార్టీలలో పడితే పూజ కూడా చేసేవాళ్ళు. ఇది ఒకప్పుడు telangana లో ఇరవై ఏళ్ల కిందట, ముప్పై ఏళ్ల కిందట ప్రశాంతంగా ఉన్న telangana ప్రాంతంలో తల్లిదండ్రులని బిడ్డలు తాగి గంజాయి తాగి మద్యానికి అలవాటు పడి కొట్టే పరిస్థితి వచ్చిందంటే అసలు మనం ఎంత సంపాదించుకున్నా, ఎంత పోరాటం చేసినా, ఎన్ని హక్కులు వచ్చినా, ఎంత భూమి వచ్చినా, లేదా బిల్డింగులు కట్టుకున్నా ఏమిటి లాభం? తొమ్మిది నెలలు తన కడుపులో మోసి పురిటి నొప్పులు అనుభవించి, పురిటి నొప్పులు అనుభవించడం అంటే తల్లి మరో జన్మ ఎత్తుతుందని చెప్తారు మన పెద్దలు. పురిటి నొప్పులు అనుభవించి మిమ్మల్ని ప్రసవించి కని తన రక్తాన్ని పాలుగా మారుస్తుంది. పాలు ఎక్కడి నుంచి వస్తాయి? రక్తం, రక్తమే పాలుగా మారుతుంది. రక్తము పాలుగా మారి ఆ పాలని మీకు ఏడాది పాటు, కొందరికి రెండేళ్ల పాటు పాలిచ్చి, చందమామను చూయించి, గోరుముద్దలు తినిపించి, నడవటం నేర్పించి, మాట్లాడటం నేర్పించి, ఆమెనే ఒక ఉయ్యాలలాగా మారిపోయి మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని, సంకనెత్తుకొని, గుండె మీద వేసుకొని పెంచి పెద్దగా చేసిన తర్వాత ఇరవై ఏండ్లు అయ్యాక, పద్దెనిమిది ఏళ్ళు అయ్యాక తల్లిదండ్రులను కొట్టే పరిస్థితిలోకి మీరు మారారంటే ఇక మీ జీవితానికి అర్థం ఏముంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను వినయంగా తమ్ముళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మీ ఒక్క గ్రామం సమస్యనే కాదు, మొత్తం telangana సమస్య, మొత్తం భారతదేశ సమస్య. ఈ సమస్య ఎందుకున్నదో ఆలోచించండి. ఇట్లా ఉండటం మూలంగా చదువులు ఆగిపోతున్నాయి, తాగుడుకు అలవాటు పడటం మూలంగా చదువులు ఆగిపోతున్నాయి, ఏం పని చేయలేకపోతున్నారు, చిన్న వయసులోనే రకరకాల అలవాట్లకు గురవుతున్నారు, ఊరికి భారం అవుతున్నారు, కుటుంబానికి భారం అవుతున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా తాగుడుకు బానిస అవుతే ఎక్కడి నుంచో వేరే ఊరు నుంచి నిన్ను నమ్ముకొని ఒక బిడ్డ నీ ఊరికి వచ్చింది, నిన్ను పెళ్లి చేసుకొని వచ్చింది, నీతోనే ఇద్దరు బిడ్డల్ని అన్నది. నీవు రోజు తాగి ఇంటికి వస్తే ఆ బిడ్డ వేరే ఊరు నుంచి వచ్చిన ఆ బిడ్డ సంతోషంగా సుఖంగా సంసారం చేసుకుంటామని వచ్చిన బిడ్డ దుఃఖంతో ఉంటుంది. నీ కోసం నా భర్త ఎప్పుడొస్తాడని అందంగా ఎదురు చూడాలి, సంతోషంగా ఎదురు చూడాలి, ఆరోగ్యంగా ఎదురు చూడాలి, ఆనందంగా ఎదురు చూడాలి. కానీ నా భర్త ఇంటికి వస్తే తాగొస్తాడేమో అని ఎదురు చూసే భార్యలున్న చోట మన జీవితం ఏం జీవితమో ఆలోచించండి. మీ పిల్లలు ఐదేళ్లు ఆరేళ్ల పిల్లలు బడికెళ్ళి వస్తారు, నీ వచ్చి తాగి మంచం మీద కక్కుకుంటూ ఉంటే, తాగి ఊగుతూ ఉంటే, నీ తండ్రి తాగుబోతాడు అంటే మనకు విలువ ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించండి. చుట్టుపక్కల ఉన్న పిల్లల దృష్టిలో నీ తండ్రి తాగుబోతాడు అన్నప్పుడు ఈ చిన్న మనసు ఎంత చివుక్కుమంటదో ఒక్కసారి ఆలోచించండి. అందుకోసమే ఈ తాగటం మూలంగా నష్టం ఎవరికి? నష్టం మనకే. మీరు పొద్దుగూకులు కష్టం చేస్తే మీకు వచ్చేది ఐదు వందలు, మా అంటే వెయ్యి రూపాయలు వస్తాయి కావచ్చు. ఈ వెయ్యి రూపాయల్లో వందలో రెండు వందలు ఖర్చు పెడుతున్నారు మీరు వెళ్ళి. ఈ వంద రెండు వందలు ఖర్చు పెట్టి మీరు తాగితే ఆ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? ఎవడైతే వైన్ తయారు చేస్తాడో, బీరు తయారు చేస్తాడో, లేదా గుడంబ తయారు చేస్తాడో వానికి డబ్బులు వెళ్తున్నాయి. డబ్బులు మీరు కష్టపడిన డబ్బులు వానికి పెడుతున్నారు, వాడు ధనవంతుడు అవుతున్నాడు. మీరు గుండె చెడిపోయి, కార్జం చెడిపోయి, ఊపిరితిత్తులు చెడిపోయి మీరు హాస్పిటల్ పాలవుతున్నారు. మీ చుట్టూ మీ భార్య సేవ చేయవలసి వస్తుంది. పుట్టుక్కున నువ్వు చచ్చిపోతే నీ భార్య ముండమోస్తుంది, నీ పిల్లలు తండ్రి లేనటువంటి వాళ్ళుగా మారిపోతారు. నష్టం మనకి, లాభం వాడికి. అందుకోసమే కుటుంబం అంతా చిన్న భిన్నం కావడానికి తాగడం అనేది ప్రధాన కారణం. ఇక మూడో నష్టం ఏమిటి? సమాజానికి నష్టం. ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళు నెల నెలకి ప్రభుత్వానికి డబ్బు రావాలి. ఇరవై ఐదు వేల కోట్ల డబ్బు వస్తుందట. తాగటం మూలంగా telangana లో ఉన్న నాలుగు కోట్ల మంది తాగితే, ఈ నాలుగు కోట్ల మందిలో కొద్ది మంది తాగితే సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు. మన రాష్ట్ర బడ్జెట్ లక్ష కోట్లు రెండు లక్షలు ఉంటే అందులో పావు భాగం తాగటం మూలంగా వస్తుంది. ఈ డబ్బంతా ప్రభుత్వం దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు జల్సాలు చేస్తున్నారు, కానీ మనం మాత్రం బాధపడుతున్నాం. మరి వాళ్ళు ప్రభుత్వం సరిగ్గా పరిపాలిస్తుందా? ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారా? మనకి భూమి లేదు. మీ ఊళ్ళో చాలా మంది దళితులకి భూమి లేదు, చాలా మంది బీసీలకి భూమి లేదు, కొందరికి మాత్రమే ఎకరమో రెండు ఎకరాల భూమి ఉన్నది. చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు. చదువుకుందామంటే స్కూల్లో టీచర్లు సరిగ్గా ఉండరు, స్కూల్లో బాత్రూమ్లు సరిగ్గా ఉండవు. మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మీరు అడగాలి. మీరు అడగాలంటే మీరు అడుగుతారని, పోరాటం చేస్తారని, సంఘటితం అవుతారని వాళ్ళకు తెలుసు కనుక మిమ్మల్ని తాగుడికి బానిసని చేసి అడగకుండా నీ ఊగుతూ ఉంటే వాడు దోపిడీ చేసుకుంటూ పోతా ఉంటాడు. పరిపాలించే ప్రధానమంత్రి అయినా, రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా ఎవరైనా సరే ఎవరి డబ్బు దోసుకుంటున్నారయ్యా అంటే మీ అందరి డబ్బు, మనందరి డబ్బు దోసుకుంటున్నారు. కనుక ఈ దోపిడికి వ్యతిరేకంగా ఒకప్పుడు పోరాటం చేసేవాళ్ళు కదా. సుబ్బిలేడు గ్రామం కావచ్చు, మీ గ్రామం కావచ్చు, ఈ చుట్టుపక్కల Khammam border, Nalgonda border, Warangal border, ఈ మధ్యలో ఉన్నటువంటి గ్రామాలు ఇవి. ఒకప్పుడు తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటం నడిపిన గ్రామాలు ఇవి. నైజాం వాణ్ణి చుట్టుముట్టు సూర్యాపేట, నట నడుమ నల్లగొండ, వాల హైదరాబాదు, గోల్కొండ కీళ్ళ కింద నీ గోరిగర్తం కొడక నైజాం సర్కరోడాని తరిమి తరిమి కొట్టిన గ్రామాలు ఇవి. మరి అటు ఏమైపోయాయి? ఇట్లా మారిపోయాయి. అన్యాయానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, దౌర్జన్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన గ్రామాలు ఇలా మారిపోవటం మూలంగా మొత్తం సమాజానికి నష్టం, ఇది దేశానికి నష్టం. అందుకే ambedkar అనే ఒక మనిషిని మీ ఊరికి తెచ్చుకున్నారు. ఇవాళ మీ ఊరి యువతరానికి, మీ ఊరి పురుషులకి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మగవారికి, నిజంగా మీకు ambedkar మీద ఏ మాత్రం అభిమానం ఉన్నా, మీకు ప్రేమ ఉన్నా, ఆ ambedkar విగ్రహాన్ని పెట్టుకున్నారు కదా, ఈ రోజు ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. ఏమి పోయేదేమి లేదు. వారం రోజులు, నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలల తర్వాత ఏదైనా మర్చిపోతారు. గుట్కా మర్చిపోవచ్చు, సిగరెట్ మర్చిపోవచ్చు. కంటిన్యూగా నలభై రోజులు ప్రాక్టీస్ చేస్తే, ఏదైనా నలభై రోజులు మనం పాటిస్తే దేనినైనా మర్చిపోవచ్చు. కనుక మీరు ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. ఈ రోజు నుంచి ambedkar విగ్రహాన్ని మా ఊళ్ళో పెట్టుకున్న రోజు నుంచి మేము గుట్కా తినం, మేము గంజాయి తినం, మేము మద్యం తాగం, మేము కళ్ళు తాగమని ఒక నిర్ణయం తీసుకోండి. మీరు పూర్తిగా ఒకవేళ మరీ గుంజుతే, నాలుక గుంజుతే చెట్టు మీద నుంచి దింపే కళ్ళు మాత్రం కొద్ది కొద్దిగా తాగండి. ఎందుకంటే అది ప్రకృతి నుంచి వస్తుంది. సారా కానీ, బ్రాండి కానీ, వైన్ కానీ, బీరు కానీ తాగితే మీ శరీరం పాడవుతుంది. ఆ నిర్ణయం తీసుకోండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నంటే ambedkar ఏ చెడు లక్షణం లేని మనిషిని మీ ఊరికి తెచ్చుకున్నారు. రేపు మీ పిల్లలకు చెప్పాలి. మీరు మీరు ఇట్లా వెళుతూ ఉంటారు, మీ పిల్లల్ని పట్టుకొని వెళ్తూ ఉంటారు. అమ్మా ఎవరైనా అని అడుగుతా ఆ పిల్లలు, అమ్మాయి అబ్బాయి, లేకపోతే తాత ఎవరైనా అని అడుగుతారు. అడుగునప్పుడు మీరు మీ పిల్లలకు చెప్పాలి, ఎవరైనా ఈ ఊరికి ఏమన్నా చుట్టం ఉందా, ఆయనకి చుట్టరికం ఉందా? లేదు. ఇక్కడ నుంచి ఒక వెయ్యి కిలోమీటర్ల దూరంలో మహారాష్ట్రలో పుట్టిన ambedkar ఒక దళిత కులంలో, హరిజన కులంలో పుట్టాడు ambedkar. హరిజన కులంలో ఎప్పుడు పుట్టాడు? ఎప్పుడో నూట ముప్పై సంవత్సరాల కిందట పుట్టాడు. నూట ముప్పై ఐదు సంవత్సరాల కిందట పుట్టినటువంటి ambedkar ఇవాళ మీరందరూ కుర్చీల మీద కూర్చున్నారు హాయిగా. నేను కుర్చీ మీద కూర్చున్నా, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చున్నా, నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నా. నేను ఇవాళ యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయినా ఎందుకు కాగలిగినంటే మనకు కొన్ని హక్కులు ఉన్నాయి గనక మీరు మీరు కుర్చీల మీద కూర్చున్నారు. ఈడ మాట్లాడుతున్నప్పుడు మా తమ్ముడు ఎవరు అడిగారు ఒక ఆయనని, ఏమయ్యా మీరు ఈ ఊళ్ళో రెడ్లు ఉన్నారు కదా, రెడ్లల్లో ఇండ్లకు పోతారా మీరు, రెడ్లల్లో ఇండ్లలో కుర్చీల మీద కూర్చుంటారా, మంచం మీద కూర్చుంటారా అని అడిగాడు. అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, మా ఊళ్ళో అందరం సమానంగా ఉంటాం సార్ అని చెప్పాడు.
ఇక్కడ ఉన్న రెడ్లకి నేను కృతజ్ఞతలు చెప్తున్నా. మీరు అందరినీ సమానంగా చూస్తున్నందుకు ఇంకా సమానంగా చూడండి, ఇంకా సమానంగా చదువుకున్న మాగి వెంకన్నను మాత్రమే కుర్చీ మీద కూర్చోబెట్టుకోవడం కాకుండా ఇక్కడ కూర్చున్న మా అమ్మ, ఒక డెబ్బై ఏండ్ల మా అమ్మ కూర్చున్నది, ఆ అమ్మను కూడా మీ ఇంట్లో కుర్చీ మీద కూర్చోబెట్టుకునే రోజు రావాలని నేను కోరుకున్నాను. ఇన్ని హక్కులు ఉన్నాయి గనక, రాజ్యాంగం ఉంది గనక, చట్టం ఉంది గనక మీరు కుర్చీల మీద కూర్చున్నారు. నూట ముప్పై ఐదు సంవత్సరాల కిందట ambedkar ఐదేండ్ల వయసు ambedkar ను తీసుకొని వెళ్ళాడు వాళ్ళ నాయన. ఎక్కడికి తీసుకెళ్ళిండు? బడికి తీసుకెళ్ళిండు. బడికి తీసుకెళ్తే ambedkar ను ఎవ్వరు బడిలో చేర్చుకోలేదు. ఎందుకు చేర్చుకోలేదు? మీరు అర్జునులు గనక ఈ అర్జునులను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు ముట్టుకోరు, అందుకే బడిలో చేర్చుకోమని ఆయనను వెనక్కి పంపించారు. చివరికి చాలా రోజుల తర్వాత ఒక పెద్ద మనిషి ambedkar ను బడిలో చేర్చుకున్నాడు. బడిలో చేర్చుకున్నాడు కానీ లోపలికి రానియలేదు. బెంచీల మీద కూర్చోనివ్వలే, కుర్చీ మీద కూర్చోనివ్వలే. ambedkar కి చెప్పాడు, వాళ్ళ నాన్నకు చెప్పాడు ఆ పంతులయ్య, నీ కొడుకును చేర్చుకుంటా చదువు చెప్పుతా, కానీ నీ కొడుకు బయట కూర్చొని చదువుకోవాలి, అందరితో పాటు కూర్చొని చదువుకోవద్దు. ఇవాళ మీరు కుర్చీల మీద కూర్చున్నారు, నేను కుర్చీల మీద కూర్చున్నా. నేను ఆర్ట్స్ కాలేజ్కి ప్రిన్సిపాల్గా ఇవాళ చాలా మందికి ఆదేశాలు ఇస్తూ ఉన్నా, పని చేస్తూ ఉన్నా, ఈ ధైర్యం వచ్చింది. కానీ ఆ రోజు ఆయన బడి బయట కూర్చొని ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ చదువుకున్నాడు. గుర్తు చేసుకోండి ఒక్కసారి, ఈ ఊరిలో ఉన్న పిల్లల్లారా, చదువును మానేసే పిల్లల్లారా, మీకు ఇంతకన్నా ఎక్కువ కష్టాలున్నాయా? ఊరి బడి బయట కూర్చోబెట్టే కష్టాలు మీకు లేవు. అంత కష్టపడి ambedkar చదువుకున్నాడు. పదో తరగతిలో జిల్లాలో ఫస్ట్ వచ్చాడు, మంచి మార్కులతో పాస్ అయ్యాడు. మీలాగా వాళ్ళందరూ కలిసి ఆయన ఒక సభ పెట్టి సన్మానించుకున్నారు. ఆ సన్మానించినప్పుడు ఆయనకు ఒక పెద్ద మనిషి ఒక పుస్తకం ఇచ్చాడు. ఆ పుస్తకం చదివినప్పుడు ambedkar అర్థం చేసుకున్నాడు ఈ దేశాన్ని. పదిహేనేళ్ల వయసులో అర్థం చేసుకున్నాడు. ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు అర్థమయ్యేది కదా ఆయనకి. చిన్న పిల్లవాడు నీళ్లు తాగుదామని నల్ల దగ్గరికి పోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ ambedkar ను నీళ్లు తాగనిచ్చేవాళ్ళు కాదు. అందరూ నీళ్లు తాగిన తర్వాత అవి కింద పడిపోతుంటే అక్కడ దూరంగా వెళ్ళి ఆ కింద పడిన నీళ్ళని దోషులతో తాగేవాడు. అందరు పిల్లలు ఆడుకుంటూ ఉంటే, బడి అయిపోయినాక అందరు ఆడుకుంటుంటే ambedkar ఆడుకుందామని పోతే ఆ పిల్లలందరూ ambedkar ను చూడగానే వెళ్ళిపోయేవారు. ఆ తర్వాత ambedkar తినడానికి తిండి కూడా ఉండేది కాదు. మధ్యాహ్నం వాళ్ళ సారు పెద్ద మనిషి ఆయన, పాపమైన బ్రాహ్మణుడు, గొప్ప వాళ్ళు ఉంటారు, బ్రాహ్మణులైనా రెడ్లైనా వెలమల్లైనా కోమటోళ్ళైనా అందరూ చెడ్డోళ్ళు కాదు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ మంచోళ్ళు కాదు. చెడ్డోళ్ళు అందులో ఉంటారు, చెడ్డోళ్ళు ఇందులో ఉంటారు, మంచోళ్ళు ఇందులో ఉంటారు, మంచోళ్ళు అందులో ఉంటారు, అన్ని కులాల్లో మంచోళ్ళు ఉంటారు. అట్లా ఆయనకు చదువు చెప్పిన పంతులు బ్రాహ్మణుడు ఆయన తెచ్చుకున్న అన్నములో బాక్సులోంచి కొద్ది అన్నం తీసి ambedkar కు పెట్టేవాడు. ఆ అన్నం తిని చదువుకున్నాడు.
ఆ అట్లా చదువుకున్నవాడు గొప్పవాడైన తర్వాత పదవ తరగతిలో ఆయన మంచి మార్కులతో పాస్ అయినాక బుద్ధుడి జీవిత చరిత్రను ఒక పుస్తకం ఇచ్చాడు. ఒకసారి వచ్చి ఆ పుస్తకాన్ని చదివాడు. అప్పుడు ఈ దేశంలో ఆయనని అంటరాని వాడిగా ఎందుకు చూస్తున్నారు, కులం ఎందుకుంది, కులం ఎట్లా ఏర్పడింది, మనుషుల మధ్య వ్యత్యాసాలు ఎందుకున్నాయి, వర్ణ వ్యవస్థ ఎందుకు వచ్చింది, ఇవన్నీ అర్థం చేసుకున్నాడు ambedkar. ఇంతకుముందు ఎవరో చెప్పారు, మన ఇండ్లల్లో రకరకాల వస్తువులు ఉంటాయి, ఎన్ని పుస్తకాలు ఉంటాయి అని ఆలోచిస్తే ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, మీ ఇండ్లలో ఎన్ని పుస్తకాలు ఉంటాయి? హైదరాబాద్లో సంవత్సరానికి ఒకసారి పుస్తకాలు షాపులు పెడతారు, పెద్ద జాతరలాగా జరుగుతుంది. మీరు ఒక్కసారైనా సంవత్సరానికి హైదరాబాద్కు ఒక్కసారైనా రాండి, మీ పిల్లల్ని తీసుకొని రాండి. పది రోజులు జరుగుతుంది అక్కడ. ఆ పది రోజులు కొన్ని లక్షల పుస్తకాలు వస్తాయి, కొన్ని వందల షాపులు ఉంటాయి. ఆ షాపులన్నీ తిరిగి ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి పది పుస్తకాలు కొనుక్కొని రాండి. పది పుస్తకాలు కొనుక్కొచ్చి మీ ఇంట్లో పెట్టండి. పుస్తకాలు మీ పిల్లల్ని మార్చేస్తాయి, పుస్తకాలు జీవితాన్ని మార్చేస్తుంది. సెల్ ఫోన్ జీవితాన్ని మార్చదు, ఇంకేదో జీవితాన్ని, టీవీ జీవితాన్ని మార్చదు. చదివితే జీవితం మారుతుంది. ambedkar ఎప్పుడైతే బుద్ధుడి చరిత్ర పుస్తకాన్ని చదివిండో ఆయన జీవితం మొత్తం మారిపోయింది, ఆలోచన మారిపోయింది. అక్కడి నుంచి ఆయన బాంబే వెళ్ళి చదువుకున్నాడు. ఇంగ్లాండు ఎన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉంటే ఓడమిన ప్రయాణం చేసి, సముద్రమైన ప్రయాణం చేసి అక్కడ వెళ్ళి చదువుకున్నాడు. చదువుకొని తిరిగి ఇండియాకు వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేస్తూ ఉంటే మళ్ళీ ambedkarకి కులం వచ్చి వెంటబడి వెంటబడి తరిమింది. పెద్ద ఉద్యోగం ఆయన చేసేది, బాగా చదువుకున్నాడు. ఎవరు చదువుకోలే ambedkar అంతా. అంత బాగా చదువుకున్న ambedkarని ఒక పెద్ద మనిషి అంటే అటెండర్, ఈ అటెండర్ అందరి దగ్గరికి వెళ్ళి ఫైళ్ళు తీసుకెళ్ళి ఇచ్చేవాడట, చేతికి ఇచ్చేవాడట. కానీ ambedkar దగ్గరికి వచ్చేసరికి ఆ ఫైలు తీసుకొని టేబుల్ వినట్ల పడేసిపోయేటవాడు. ఒకరోజు అడిగాడు ambedkar, ఏమిటయ్యా వాళ్ళకు చేతికిస్తున్నావు, నాకేమో పడేసిపోతున్నావు ఏమిటి అని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ చెప్రాస్ ఏమన్నాడో తెలుసా అటెండర్? మిస్టర్ ambedkar, నీ వంటరాని వాడివి హరిజనుడివి, నీవిక్కడ పెద్ద ఉద్యోగం కావచ్చు నాకన్నా, కానీ నీ వంటరాని వాడివి, నేను పైకులం వాడిని. ఆ ఫైలును నీ చేతికిస్తే నీవు అటు పట్టుకుంటావు, నేను ఇటు పట్టుకుంటా. నీవు అటు పట్టుకున్నప్పుడు నీ మైల నీ అంటూ ఆ పేపర్ నుంచి వచ్చి నాకంటుకుంటది, నేను మైలబడిపోతాను అన్నాడట. ఒక అటెండర్ కొలువు చేసేవాడు ఆఫీసర్ కొలువు చేసే ambedkarని, ఇంగ్లాండ్లో చదువుకున్న ambedkarని, అమెరికాలో చదువుకున్న ambedkarని, కొలంబియా యూనివర్సిటీలో ambedkar చదువుకున్నాడు. అప్పటి వరకు కొలంబియా యూనివర్సిటీలో ఎవరు చదువుకోలేదు, అంత పెద్ద మేధావి. కానీ భారతదేశానికి వస్తే ambedkarకి కులమే మళ్ళీ ఎదురొచ్చింది. అందుకే అప్పుడు ఆలోచించుకున్నాడు, ఇక ఈ దేశంలో నేను ప్రభుత్వ ఉద్యోగం చెయ్యొద్దు అనుకున్నాడు. ప్రభుత్వ ఉద్యోగం చెయ్యొద్దు అనుకొని ఎవరి కోసం పనిచేయాలంటే నాలాంటి వాళ్ళు ఈ దేశంలో ఆరు కోట్ల మంది ఉన్నారు. ఆ రోజు ఆరు కోట్ల మంది హరిజనులు. ఈ ఆరు కోట్ల మంది కోసం నేను పనిచేయాలి, వాళ్ళ జీవితాల్ని మార్చాలి, వాళ్ళకు హక్కులు ఇవ్వాలి, వాళ్ళకు చదువులు ఇవ్వాలి, వాళ్ళకి సంస్కారాన్ని ఇవ్వాలి, వాళ్ళకు ఉద్యోగాలను ఇవ్వాలి. ఇవన్నీ రావాలంటే నేను పోరాటం చేయాలి. ఎవరెవరితో పోరాటం చేయాలి? గాంధీతో పోరాటం చేయాలి, నెహ్రూతో పోరాటం చేయాలి, కాంగ్రెస్తో పోరాటం చేయాలి, బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేయాలి, బ్రాహ్మణులతో పోరాటం చేయాలి. ఇంత మందితో ఒకే ఒక్కరు ambedkar హోరావరిగా పోరాటం చేసి హక్కులు సాధించి పెట్టి రాజ్యాంగం రాసిస్తే ఇవాళ మీరందరూ కుర్చీల మీద కూర్చోగలిగారు. న్యూ డెమోక్రసీ పార్టీ నుంచి వార్డు మెంబర్ ఉన్నారు ఒకరు ఇక్కడ, ఇంకెవరైనా కావచ్చు. ఇక్కడ ఈ ఊరు పక్క ఊరు చాలా మంది స్త్రీలు సర్పంచులు అవుతున్నారు, వార్డు మెంబర్లు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు, జెడ్పీటీసీలు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, రాష్ట్రపతులు అవుతున్నారు, ప్రధానమంత్రి కూడా అయ్యారు. ఎట్లా సాధ్యమైంది? ఈ దేశ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఒకరోజు ఒక టెంపుల్లోకి వెళ్ళిందట. టెంపుల్లోకి వెళితే అక్కడున్న బ్రాహ్మణుడు, అమ్మా నీకు భర్త చనిపోయాడు, నీవు ఇక్కడికి రావడానికి వీల్లేదు, ఈ యాగంలో పాల్గొనడానికి వీల్లేదన్నాడట ఈ దేశ ప్రధానమంత్రిని. అంటే అప్పుడు ఆమె అక్కడి నుంచి బయటకు వచ్చి విలేకరులతో మాట్లాడింది. ఏం మాట్లాడిందంటే, భారతదేశంలో భర్త లేని నాకు గుడిలోకి రానివ్వలేదు బ్రాహ్మణులు, కానీ ఇదే భారతదేశంలో డాక్టర్ ambedkar రాసిన రాజ్యాంగం వలన నేను ఈ దేశానికి ప్రధానమంత్రిని కాగలిగాను అని చెప్పి. రాజ్యాంగం ఏమిచ్చింది? ambedkar ఏమిచ్చాడు? సంధ్యక్క చెప్పింది ఇప్పటి వరకు. రాజ్యాంగం ambedkar మన కోసం, కేవలం దళితుల కోసం రాయలే. మాదిగల రాజ్యాంగం, మాలల రాజ్యాంగం, ఎరకల రాజ్యాంగం, కుమ్మరల రాజ్యాంగం కాదది. భారత రాజ్యాంగం అని ఉంటుంది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని ఉంటుంది. మరి ఆ భారత రాజ్యాంగం ఎవరి కోసం రాశాడు? అందరి కోసం రాశాడు, దేశం కోసం రాశాడు. గాంధీజీని ఏమంటారు? స్వాతంత్రం కోసం పోరాటం చేశాడు, దేశం కోసం పోరాటం చేశాడంటారు. మరి ambedkar ఏమనాలి? దేశం కోసం రాజ్యాంగం రాశాడు అనాలి. కానీ దేశం కోసం రాజ్యాంగం రాసిండు అనటం లేదు చాలా మంది. వాళ్ళు ఏమంటున్నారు పై కులాల వాళ్ళంటే, ambedkar మీకు రిజర్వేషన్లు ఇచ్చాడు, ambedkar మీకు హక్కులు ఇచ్చాడు, ambedkar మీకోసం పనిచేశాడు. మరి గాంధీ కోమటల కోసమే పనిచేశాడా? సర్దార్ వల్లభాయ్ పటేల్ పటేళ్ల కోసమే పనిచేశాడా? బాబు రాజేంద్ర ప్రసాద్ కాయస్థుల కోసమే పనిచేశాడా? అందరి కోసం పనిచేశాడు అంటున్నారు మీరు. మరి మా ambedkar అందరి కోసం పనిచేశాడనే మాట ఎందుకు అనటం లేదు? అంటే భారతదేశంలో ఇప్పటికింకా కులాన్ని బట్టి మనిషిని గౌరవించడం, కులాన్ని బట్టి మనిషిని అంచనా వేయటం కొనసాగుతూ ఉన్నది. ambedkar రాజ్యాంగం రాసి మన చేతుల్లో పెట్టాడు, మనకి కొన్ని హక్కులు ఇచ్చాడు, హక్కులు అనుభవిస్తున్నాం, అందరూ అనుభవిస్తున్నారు. ఈ అనుభవించిన హక్కులు సరిగ్గా అమలవుతున్నాయా ఈ దేశంలో? ఆయన రాజ్యాంగం రాయడానికి మూడేళ్లు కష్టపడ్డాడు. ఇంతకుముందు అక్క చెప్పింది కదా, రాజ్యాంగం రాయాలంటే చాలా తెలివి ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు రాయలేరు కదా. గాంధీ రాస్తాడో రాజ్యాంగం? రాయలేడు. నెహ్రూ రాస్తాడో? రాయలేడు. సర్దార్ పటేల్ రాస్తాడో? రాయలేడు.
బాబు రాజేంద్ర ప్రసాద్ రాస్తాడా? రాయలేడు. మదన్ మోహన్ మాలవీయ రాస్తాడా? రాయలేడు. సరోజినీ నాయుడు రాస్తుందా? రాయలేదు. వీళ్ళందరూ సభ్యులే. రెండు వందల తొంభై మూడుకు పైగా సభ్యులుంటే వీళ్ళందరూ సభ్యులే. అందులో ambedkar ఒక సభ్యుడు. మరి వీళ్ళందరిలో ఎవరో ఒకరు రాయొచ్చు కదా, ఎవరు రాయలేకపోయా? మొదటి రాజ్యాంగ పరిషత్తు సభలో సమావేశం జరిగినప్పుడు ఆ సమావేశంలో ambedkar మాట్లాడిన ఉపన్యాసాన్ని విన్న తర్వాత అప్పుడు గాంధీ అన్నాడట, భారతదేశ రాజ్యాంగం రాయగలిగిన ఏకైక శక్తిమంతుడు డాక్టర్ ambedkar మాత్రమే. కనుక డ్రాఫ్టింగ్ కమిటీ అని ఒక కమిటీ వేసి ఆ కమిటీకి ambedkar ను చైర్మన్ చేశారు. మూడేళ్లు కష్టపడ్డాడు ఈ దేశం కోసం. ambedkar ను బడిలోకి రానివ్వని దేశం, ambedkar ను గుడిలోకి రానివ్వని దేశం, ambedkar కు నీళ్ళివ్వని దేశం, ambedkar ను మనిషిగా చూడని దేశం. ఆ దేశం కోసం ఇది నా దేశం అనుకున్నాడు ambedkar. ఎన్ని అవమానాలు చేసినా ఈ దేశం పరాయి దేశం అనుకోలే. నా దేశం, నా మాతృదేశం, వీళ్ళు నా ప్రజలు, నా ప్రజల కోసం నేను రాజ్యాంగం రాస్తున్నా అనుకున్నాడు. ప్రజల కోసమే ambedkar రాజ్యాంగం రాశాడు, అందరి కోసం రాజ్యాంగం రాసిచ్చాడు. తన ఆరోగ్యం పాడైంది. రాజేంద్ర ప్రసాద్ గారు కుర్చీ మీద కూర్చునేవాడు రోజు రాజ్యాంగం రాస్తూ ఉంటే సభ్యులందరూ వచ్చేవాళ్ళట. రాజేంద్ర ప్రసాదే రాసుకున్నాడు ఆయన డైరీలో. అందరూ వచ్చేవాళ్ళట, కూర్చునే వాళ్ళట. ఒక ఆయన టీ తాగి పది నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయేటోడట. ఇంకొక ఆయన బిస్కెట్ తిని పది నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయేటోడట. ఇంకొక ఆయన మధ్యాహ్నం వరకు కూర్చొని భోజనం చేసి వెళ్ళిపోయేవాడట. ఇంకొక ఆయన వచ్చి పక్క ఆయనతో మాట్లాడుతుండేవాడట. కానీ ambedkar ఒక్కడే ఆ కుర్చీ మీద కూర్చొని రాజేంద్ర ప్రసాద్ అనుకునేవాడట రోజు. ఏమనుకునేవాడు? ambedkar వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికి పోవాలనుకునేవాడట. కానీ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, అంటే మూడేళ్లు సరాసరి, మూడేళ్ల కాలంలో ఒక్క రోజు కూడా ambedkar తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ వెళ్ళలేకపోయాడు. చిట్ట చివరికి ambedkar వెళ్ళిపోయేవాడట. అక్కడ కూర్చొని రాత్రి అయినా నిద్రొస్తున్నా కాస్త ఛాయ్ తాగి పుస్తకాలన్నీ చదువుకొని నోట్స్ రాసుకొని మళ్ళా ఉదయం సమావేశంలో ప్రసంగం ఇచ్చేవాడు. రెండు వేల ప్రసంగాలు ఇచ్చాడు ambedkar. మూడు సంవత్సరాల్లో రెండు వేల ప్రసంగాలు. మూడు సంవత్సరాలు అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. మూడు వందల అరవై ఐదు రోజులు అంటే మూడేళ్ళు కలిపితే ఎంత అవుతుంది? వెయ్యి రోజులు అవుతుంది. వెయ్యి రోజుల పైన అవుతుంది. వెయ్యి రోజుల్లో రెండు వేల సార్లు మాట్లాడాడు అంటే రోజుకు రెండు సార్లు మాట్లాడాడు. రెండు ఉపన్యాసాలు అనుకోండి. ఒక మనిషి రోజుకు రెండు ఉపన్యాసాలు ఇవ్వటం అనేది ఎంత సాధ్యం? ఎంత నోట్స్ రాసుకుంటే, ఎంత కష్టపడితే సాధ్యమవుతుందో ఆలోచించండి. ఎవరి కోసం కష్టపడ్డాడు ఈ కష్టమంతా? ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం. ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతా. వెళ్ళిపోయిన తర్వాత పార్లమెంట్ ఎలా ఉండాలి, అసెంబ్లీ ఎలా ఉండాలి, గ్రామం ఎలా ఉండాలి, సర్పంచ్ ఎలా ఉండాలి, జిల్లా పరిషత్ ఎలా ఉండాలి, ప్రొఫెసర్ ఎలా ఉండాలి, హైకోర్టు న్యాయవాది ఎలా ఉండాలి, సుప్రీంకోర్టు ఎలా ఉండాలి, ఇవన్నీ ఎట్లా ఉండాలో మొత్తం ప్రపంచ దేశాలని చదివి అధ్యయనం చేసి అర్థం చేసుకొని భారతదేశ రాజ్యాంగాన్ని రాసి ambedkar మనకిచ్చాడు. ఇంత కష్టపడి రాసి మనకిస్తే ఈ దేశ రాజ్యాంగం సరిగ్గా అమలవుతున్నదా?
మీరందరూ ఆలోచించాలి. ఇదో నేను ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తున్నా, మా చెల్లెళ్ళు, మా అమ్మలు, మా అక్కలు ఉన్నారు. వాళ్ళ గొంతులో ఒక రెండు తులాల బంగారం ఉందా లేదా అని చూస్తున్నా. ఎవరి గొంతులో తులం బంగారం కనిపిస్తలేదు నాకు. ఏమిటి పరిస్థితి? ఈ దేశంలో దళితులు ఒక తులం బంగారం గొంతులో వేసుకునే అవకాశం ఎందుకు లేదు? మెడలో వేసుకునే అవకాశం ఎందుకు లేదు? ఉస్మానియా యూనివర్సిటీకి వస్తూ ఉంటారు మీ అందరి బిడ్డలు, కొన్ని వేల మంది వస్తారు. క్లాస్ రూమ్ లో కూర్చొని చూస్తే పాపం చిన్న గొలుసు, ఒక అరతులం గొలుసు, పావు తులం గొలుసు కూడా వాళ్ళ మెడలో ఉండదు, ఒక చిన్న ఉంగరం కూడా ఉండదు. పేదరికంతో వస్తారు, చిక్కిన శరీరంతో వస్తారు. ఎందుకు ఈ పరిస్థితి ఉన్నది అంటే మాకెందుకు భూములు లేవు, ఆ భూముల్లో పంట ఎందుకు లేదు, మేము నాట్లేయకుండా, మేము కోత కోయకుండా, మేము కలవకుండా, మేము కుప్పగొట్టకుండా, మేము తూర్పార పట్టకుండా, మేము జల్లెడ పట్టకుండా మీ ఇండ్లలోకి ఏవైనా వస్తువులు వస్తాయా? మా గౌన్లన్నా చెట్టెక్కకుండా లొట్టి మీ ఇంటికి వస్తుందా? ఇన్ని పనులు ఎన్ని చేసినా ఈ పనులన్నీ మేము చేస్తున్నాం, కానీ ఉత్పత్తిలో మాకు భాగం లేదు, ఈ దేశ సంపదలో మాకు భాగం లేదు. ambedkar రాజ్యాంగంలో ఏం చెప్పాడంటే భారతదేశ సంపద మీద అందరికీ సమానమైన హక్కు ఉండాలని ambedkar చెప్పాడు. ఇవాళ సమానమైన హక్కు మనకు రాలేదు. ఆ హక్కు కోసం ఇంకా మనం పోరాటం చేయవలసి ఉన్నది. దానితో పాటు మనుషులందరూ సమానమని చెప్పాడు ambedkar. గతంలో మను అనేటటువంటి ఒక పెద్ద మనిషి పుస్తకం రాసి పడేశాడు. ఆ పుస్తకం రాసి అందులో ఏం రాశాడంటే ఆడవాళ్ళు చదువుకోవద్దు, హరిజనులు చదువుకోవద్దు, గౌండ్లు చదువుకోవద్దు, యాదవులు చదువుకోవద్దు, కమ్మలు చదువుకోవద్దు, కాపళ్ళు చదువుకోవద్దు అని రాశాడు. మరి ఎవరు చదువుకోవాలా? బ్రాహ్మణులు మాత్రమే చదువుకోవాలని రాశాడు. మరి వీళ్ళందరూ వీళ్ళందరికి సేవ చేసి పెట్టాలట, పైన ఉన్న వీళ్ళకి సేవ చేసి పెట్టాలి. ఇంకో మాట ఏం రాశాడు? స్త్రీలు చదువుకోవద్దు అనే దగ్గర ఏం రాశాడంటే ఆయన, ఆడవాళ్ళు చదువుకుంటే చదువుకున్న అమ్మాయి అన్నం పెడితే ప్లేట్లో అన్నం మెతుకులు పురుగులుగా మారిపోతాయని రాశాడండి. పదిహేను వందల సంవత్సరాల కిందట ఈ పెద్ద మనిషి ఆడవాళ్ళు అన్నం పెడితే పురుగులుగా మారిపోతుందని రాశాడు. ఇంతమంది ఆడవాళ్ళు అన్నం వండి పెడుతున్నారు, ఎన్నడన్నా పురుగులుగా మారిపోయిందా? ఇంకో మాట రాశాడు, చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్న మల్త రోజే భర్త చచ్చిపోతాడు, చచ్చిపోయిన వాడు స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తాడని రాశాడు. అప్పుడు ఎవరైనా తమ పిల్లల్ని, ఆడపిల్లల్ని బడికి పంపిస్తారా? చదువు చెప్పిస్తారా? ఇంత అన్యాయంగా ఆడవాళ్ళని చదువుకోకుండా మార్చిన పుస్తకం ambedkar దాన్ని చేతిలో పట్టుకొని పంతొమ్మిది వందల ఇరవై ఏడు అంటే సరిగ్గా వంద సంవత్సరాలు, తొంభై ఎనిమిది సంవత్సరాల కిందట ఆ పుస్తకాన్ని పట్టుకొని ఏం చేశాడంటే, ఇది దుర్మార్గమైన పుస్తకం, అన్యాయమైన పుస్తకం, ఆడోళ్ళని చదువుకోవద్దన్నది, దళితులను చదువుకోవద్దన్నది, ఈ పుస్తకం సరైంది కాదని చెప్పి దాన్ని తగలబెట్టాడు ambedkar తొంభై ఎనిమిది సంవత్సరాల కిందట. తగలబెట్టి ఏం చేశాడు? ఆ పుస్తకాన్ని రద్దు చేసి అందరూ చదువుకోవాలని రాశాడు ambedkar. భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఎవరైనా చదువుకోవచ్చు అని ambedkar రాజ్యాంగం రాశాడు. మరి ఇవాళ ఎంతమంది చదువుకోగలుగుతున్నారు? ఎంతమందికి అవకాశాలు వస్తున్నాయి? ఎంతమందికి మంచి విద్య లభిస్తుంది? డబ్బులున్న వాళ్ళకి ప్రైవేటు విద్య, డబ్బులు లేని వాళ్ళకి ఇదో ఒక గట్టిగా వర్షం వస్తే కురిసేటటువంటి ప్రభుత్వ పాఠశాలలు. టీచర్లు సరిగ్గా ఉండరు, బాత్రూములు ఉండవు, సరిగ్గా డబ్బు ఉండదు, సరిగ్గా పాఠాలు చెప్పే వాళ్ళు ఉండరు, నాణ్యమైన విద్య ఉండదు, చాక్ పీస్ ఉండవు, బోర్డు ఉండదు, కంప్యూటర్ ఉండదు. అదే డబ్బులు పెడితే అక్కడ అన్ని సమకూరుతాయి. మరి డబ్బులు లేని మా పిల్లలు ఎక్కడ చదువుకోవాలా? ambedkar రాసిన రాజ్యాంగం ఎందుకు అమలు చేయటం లేదు? ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళు, ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళు ఎందుకు మా బిడ్డలకి నాణ్యమైన విద్య అందించట్లేదు? అంటే మేము చదువుకుంటే మాకు తెలివి వస్తుంది, మాకు తెలివి వస్తే మీ అన్యాయాలను మేము అడుగుతాం. అందుకే మమ్మల్ని అడగకుండా, తెలివి రాకుండా, చైతన్యం రాకుండా, పోరాటం చేయకుండా అణిచివేయాలని చూస్తూ ఉన్నారు. ఈ దేశంలో అది కొనసాగుతున్నది. మనుషులు ఏ బావి దగ్గరికి వెళ్ళొచ్చు, కాలువ దగ్గరికి వెళ్ళొచ్చు, వీధిలోకి వెళ్ళొచ్చు, గుడిలోకి వెళ్ళొచ్చు, అందరూ సమానమే, అన్ని చోట్లకి వెళ్ళొచ్చు అని ambedkar రాశాడు. కానీ గుజరాత్ రాష్ట్రంలో ఒక పిల్లవాడు ఒక కోరిక అడిగాడండి వాళ్ళ నాయన. పుట్టినరోజు బిడ్డ నీకు ఏం కావాలని అడిగాడు వాళ్ళ నాయన. అడిగితే నాకు ఒక గుర్రం కావాలని నాయన అని అడిగాడు. ఎవడు? పిల్లవాడు. వాళ్ళ నాన్న గుర్రాన్ని కొనిచ్చాడు. గుర్రాన్ని కొనిస్తే ఆ గుర్రాన్ని వేసుకొని వాడు ఊళ్ళోకి వెళ్ళిండు. ఊళ్ళోకి వెళితే ఆ ఊళ్ళో ఉన్న పెద్ద కులాల వాళ్ళు వాడిని గుర్రం మీద ఎక్కుతావురా మా ముందల, నీ ఒక అర్జునుడివి, మా కళ్ళ ముందర గుర్రం ఎక్కుతావా, గుర్రం మేం మాత్రమే ఎక్కాలి, దిగు గుర్రం మీద నుంచి అని గుర్రం మీద నుంచి దింపి వాని చెట్టు గట్టేసి కొడితే చచ్చిపోయాడు. ఇది ఎప్పుడో ఐదేళ్ల కిందట జరిగిన విషయం చెప్తున్నా. పేపర్లో వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది, ఫేస్బుక్లో వచ్చింది. ఐదేళ్ల కిందట జరిగింది. మరి మనుషులందరూ సమానం అంటే మేము గుర్రం ఎక్కితే మమ్మల్ని మాలమాదిగోళ్ళను గుర్రం ఎక్కితే చంపుతున్నారు, మేము మంచి బట్టలు వేసుకుంటే ఓర్వలేకపోతున్నారు, మేము సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకుంటే ఓర్వలేకపోతున్నారు, మేము ప్రొఫెసర్లు అయితే ఓర్వలేకపోతున్నారు, మేము ప్రిన్సిపాల్ అయితే ఓర్వలేకపోతున్నారు. అంటే మంచి కనిపిస్తే, మంచిగా చదువుకుంటే ఏముంది వాళ్ళ మనసులో, వాళ్ళ మెదడులో ఏమున్నది? వీడు మాదిగోడు, వీడు మాలోడు, మా కండ్ల ముందు కింద ఉండవలసిన వాడు, కాళ్ళ కింద ఉండవలసిన వాడు మాకు చెప్పే స్థాయికి వచ్చాడా అనే ఒక ఆధిపత్యం వాళ్ళ మనసులో కొనసాగుతుంది. దేశంలో గత పది సంవత్సరాల నుంచి అనేక చోట్ల దాడులు జరిగాయి. ఒక బిడ్డని పట్టుకొని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక అమ్మాయిని నలుగురు కలిసి రేప్ చేశారు. రేప్ చేసిన తర్వాత ఆ అమ్మాయి బతికుంటే సాక్ష్యం చెప్తుందని మెడని ఇరిచేసి చంపేశారు. భారతదేశం, భారతమాత, భారతమాత ముద్దు బిడ్డలు. మరి మా బిడ్డ, మా మాదిగ బిడ్డ, మా మాల బిడ్డ భారతమాత కాదా? భారతమాత పుత్రిక కాదా? ఆ పుత్రికనట్ల చంపొచ్చా? సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళని బెదిరించి చంపారు. సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళని చంపుతారు, అత్యాచారం చేసి చంపుతారు, మంచి చదువుకుంటే చంపుతారు, కుర్చీ మీద కూర్చుంటే చంపుతారు. ఇది దేశంలో సమానత్వం వచ్చిందా? రాలే. ambedkar రాజ్యాంగం రాశాడు, కానీ రాజ్యాంగాన్ని అమలు చేసే వాళ్ళు ఎవరు? ఆనాడే ambedkar చెప్పాడు, ఈ రాజ్యాంగం రాసి నేను మీకు ఇస్తున్నా, ఈ రాజ్యాంగాన్ని సరిగ్గా అమలు చేయకపోతే ఇది గొప్పది కాదు.
సరిగ్గా అమలు చేయాలి, అమలు చేసేవాడు కావాలి. మరి ఈ దేశాన్ని డెబ్బై ఐదేళ్లు పరిపాలించిన వాళ్ళు సరిగ్గా అమలు చేయకపోవటం మూలంగా మన పరిస్థితి ఇట్లా ఉన్నది. అందుకే మీరు ఆలోచించండి. ఈ గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో పోరాటాలు చేసిన వాళ్ళు, చైతన్యం ఉన్నవాళ్ళు ఆలోచించండి. పోరాటం చేయకుండా మన దరికి ఏమి రాదు, ఆలోచించకుండా మన దగ్గరికి ఏమి రాదు, అసమ్మతి ప్రకటించకుండా మన దగ్గరికి ఏమి రాదు. మనందరం ఐకమత్యంగా ఉండి ఆలోచించినప్పుడే, మనం అడిగినప్పుడే ప్రభుత్వాలు మన హక్కులు ఇస్తాయి. ఆ హక్కుల కోసం మనం పోరాటం చేయాలి. అయితే మీ బిడ్డలని జాగ్రత్తగా చదివించండి. కష్టపడుతున్నారు, వాళ్ళని చదివించండి. ఆ చదువు వలన కొంత మార్పు వస్తుంది. దానితో పాటు మీ హక్కుల కోసం కూడా పోరాటం చేయండి. ambedkar ఇట వేలు పెట్టి చూయిస్తున్నారు, ఇట్లా నిలబెట్టారు మీరు. ఆ వేలు ఎక్కడ చూయిస్తున్నాడు? సూర్యుని వైపు చూయిస్తున్నాడు, తూర్పు వైపు చూయిస్తున్నారు. రేపటి నుంచి మీ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యుని వైపు ప్రయాణం చేయాలా, వెలుగు వైపు ప్రయాణం చేయాలి, చీకటి నుంచి మేల్కొనాలి. మొత్తం ఇతర గ్రామాలను కూడా చైతన్యం చేసే వైపుగా మీరు ఆలోచిస్తారని ఈ గ్రామంలో ఈ సభ పెట్టి నన్ను ఆహ్వానించి మీతో ఇన్ని విషయాలు మాట్లాడే అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ పేరు పేరున.